Nellore నగర YSR Congress party incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ఆధ్వర్యంలో చేపట్టిన సంతకాల సేకరణ ముగిసింది. నగర వ్యాప్తంగా 20 రోజుల పాటు ఈ కార్యక్రమం సాగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో అంచనాలకు మించి ప్రజాస్పందన లభించింది. దీంతో ప్రజాభిప్రాయ సేకరణ పత్రాలను నేడు వైసీపీ నెల్లూరు జిల్లా కార్యాలయానికి చేరవేసే కార్యక్రమం ఘనంగా జరిగింది. వేలాది మంది కార్యకర్తలు, నాయకుల సమక్షంలో పత్రాలను ప్రత్యేక వాహనంలో తరలించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర వైసీపీ కార్యాలయం కోలాహలంతో నిండిపోయింది. భారీగా బాణాసంచ పేలుస్తూ కార్యకర్తల జయహో నినాదాల మధ్య ఈ కార్యక్రమం సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ ప్రైవేటీకరణను ప్రజలే వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. జగన్ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమాన్ని మరింత ఉధృతంగా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
గత 50 రోజుల నుంచి కూడా ఈ కోటి సంతకాల ఉద్యమంలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని వార్డుల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాల్లో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఫెయిల్ అవుతున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద అప్పటికే వెక్స్ అయిపోయినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి సంతకాలు చేయడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. మేము అనేకమైనటువంటి ఇళ్ళకి వెళ్ళాం. అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాం, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి షాపులకు కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతా ఉన్నారు, మేము తప్పకుండా కూడా మీకు సంతకం పెడతామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల సేకరణ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన నియోజకవర్గంలో, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 60,000 టార్గెట్ని మనం పెట్టుకోవడం కూడా జరిగింది. ఒక పక్క నెల్లూరు నియోజకవర్గంలో కనుక చూస్తే ఎక్కడ పట్టినా కూడా గంజాయి, రౌడీ షీటర్స్ పెరిగిపోతున్నారు. వీటన్నింటికీ వ్యతిరేకంగా ప్రజలు ఈ రోజు ఈ కార్యక్రమంలో మాకు మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ రోజు గడిచిన ఒక సంవత్సరం 3 నెలల నుంచి చూస్తా ఉన్నాను. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని వేల మంది ముందుకు వస్తా ఉన్నారు. ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఒక వందల మంది ముందుకు వస్తా ఉన్నారు. తప్పకుండా కూడా వారి యొక్క సేవలను గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజు ప్రజల పక్షాన మనం అంతా పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాడే క్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నందుకు తప్పకుండా మీ అందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం ఇవ్వడం కానీ, రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయడంలో, ప్రజలకి ప్రయోజనం కలిగించే క్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేయడం కానీ, వారందరి ముందు మీరు గౌరవంగా ఉండే విధంగా చేయడం కూడా తప్పకుండా నెరవేరుతుందని నేను మనస్సాక్షిగా వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ క్రమంలో ఈ దీంట్లో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.